రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను రిజ్వానా, రైతు ప్రయోగశాల నుంచి. పురుగులు నివారించే మందు మనం మెంతులు, వెల్లుల్లి, పచ్చిమిర్చి నుంచి owdc ద్రావణంలో వేసి ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది నేను మీకు వివరించడం జరిగింది. అయితే ఐదు కేజీల మెంతుల పేస్టు, ఒక కేజీ వెల్లుల్లి పేస్టు, ఒక కేజీ పచ్చిమిర్చిని పద్నాలుగు లీటర్ల owdc ద్రావణంలో ఉంచి ఇరవై ఒక్క రోజుల పాటు ఫెర్మెంట్ చేయడం జరిగింది. అయితే ఇరవై ఒక్క రోజులకి కాలేని పరిస్థితుల్లో మీరు నలభై రోజుల పాటు ఫెర్మెంట్ చేసుకోవాలి. అలా ఫెర్మెంట్ చేసుకున్న తర్వాత ఆ ఉన్న లిక్విడ్ని ఫిల్టర్ చేసుకొని పంటపై ఏ విధంగా పిచికారీ చేసుకోవాలి అని మీకు చూపిస్తాను. అయితే నలభై రోజులకి మనం ఈ ఇలా ఫెర్మెంట్ చేసుకున్న ద్రావణం అనేది ఏ విధంగా కనిపిస్తుంది, ఏ ఏ విధమైన స్మెల్ని రిలీజ్ చేస్తుందో నేను మీకు చూపిస్తాను. చూడండి, మనకి నలభై రోజులకి ఈ ద్రావణం అనేది ఇలా కనిపిస్తుంది. స్మెల్ అయితే విపరీతమైన ఘాటు స్మెల్ వస్తుంది. అంటే మనం ఇది పంటపై పిచికారీ చేసినప్పుడు ఆ ఘాటు స్మెల్కి ఏదైనా పురుగులు వచ్చినప్పటికీ ఆ స్మెల్కి ఫస్ట్ వెళ్ళిపోతాయి. ఇన్ కేస్ వచ్చిన వీటిలో ఉన్న ఆల్కలైడ్స్ వల్ల, ఆల్కలైడ్స్ ఎఫెక్ట్ వల్ల ఆ పురుగులు అనేది చనిపోవడం జరుగుతుంది. ఇలా ఈ చూడండి, మనకి ఏ విధంగా కనిపిస్తుందో లిక్విడ్ అనేది. మనకి ఈ పిండి మొత్తం కూడా కిందకి చేరిపోయింది, ఈ లిక్విడ్ మొత్తం పైకి వచ్చేసింది. ఇలా తయారైన ఈ ద్రావణాన్ని మనం ఫిల్టర్ చేసుకొని పంటపై ఎంతెంత డోసెస్లో యూజ్ చేసుకోవాలి అని నేను మీకు వివరిస్తాను. ఇలా తయారైన ద్రావణంలో ఏంటంటే మనకి మెంతులలో ఉండే స్టెరాయిడ్స్, ఆల్కలైడ్స్, ఈ వెల్లుల్లిలో ఉండే ఎలైజిన్ అనే ఆల్కలైడ్, మన మిర్చిలో ఉండే క్యాప్సైసిన్, ఈ ఆల్కలైడ్స్ మొత్తం కూడా మన owdc ద్రావణంలో యాడ్ అయిపోతాయి. ఇలా ఈ ద్రావణాన్ని మనం స్ప్రే చేసినట్లయితే పేనుబంక కానివ్వండి, శనగపచ్చ పురుగు కానివ్వండి, లీఫ్ మన ఆకుతొలిచే పురుగులు, వైట్ ఫ్లైస్, తెల్లదోమలు, తామర పురుగులు, నల్లులు, వీటన్నిటిని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఆ వెల్లుల్లిలో ఉండే ఎలైజిన్ అనే ఆల్కలైడ్ వల్ల మన పంటపై వచ్చే బ్యాక్టీరియాలు, ఫంగస్లను కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. అలా ఈ విధంగా తయారు చేసుకున్న ద్రావణాన్ని మరి పంటపై ఎంత డోసెస్లో యూజ్ చేసుకోవాలి, ఎంత డోసెస్లో మనం స్ప్రే చేసుకోవాలి అంటే ఐదు లీటర్లు మనం తయారు చేసుకున్న ద్రావణాన్ని తీసుకోవాలి. దానికి నలభై ఐదు లీటర్ల owdc ద్రావణాన్ని మిక్స్ చేసి యాభై లీటర్ల నీళ్ళతో కలిపేసి స్ప్రే చేసుకోవాలి. ఎప్పుడు కూడా దీని డోసెస్ అనేది పెంచుకోకండి. ఐదు లీటర్లు అంటే ఐదు లీటర్ల వరకే తీసుకొని స్ప్రే చేసుకోవాలి. డోసేజ్ని మాత్రం పెంచుకోకండి, ఎక్కువ వదులుతుంది కదా అన్నట్టు. ఎంత డోసేజ్ ఉంటే అంతనే. కాకపోతే ఫ్రీక్వెంట్గా కాకుండా ఒక ఫోర్ ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చి స్ప్రేయింగ్స్, నెంబర్ ఆఫ్ స్ప్రేయింగ్స్ అనేది చేసుకోవచ్చు. కానీ ఒకేసారి పది లీటర్ల అలా ద్రావణాన్ని తీసుకొని స్ప్రేయింగ్ చేసుకోవద్దు. ఐదు లీటర్ల వరకే మనం తయారు చేసుకున్న మెంతులు, వెల్లుల్లి, మిర్చి ద్రావణాన్ని తీసుకొని నలభై ఐదు లీటర్ల owdc ద్రావణంలో కలిపి యాభై లీటర్ల నీళ్ళతో మిక్స్ చేసేసి వంద లీటర్లు పంటపై పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే పంటపై వచ్చే పురుగులని, బ్యాక్టీరియాల, ఫంగస్లను కూడా కంట్రోల్ చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే ఆఫీస్ నెంబర్ కాల్ చేసి మీ డౌట్స్ని క్లియర్ చేసుకోండి. రైతు కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు.